హైదరాబాదులో కాదు ఒక చోట మన బ్రాంచ్ చర్చ్ ఉంది ఆ బ్రాంచ్ చర్చికి వెళ్ళటానికి ఒక చిన్న వీధి గుండా బ్రాంచ్ మందిరానికి వెళ్ళాలి ఆ మార్గాన్ని గుండా బండి అడ్డంగా పెట్టేవాళ్ళు అంటే ఇప్పుడు కారు వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఒకసారి బ్రాంచ్ మందిరానికి వెళ్ళినప్పుడు దారికి అడ్డంగా వాహనాలు పెట్టారు నేను వెంటనే వాళ్ళని పిలిచి బ్రదర్ వాహనాలు తీయండి అని చెప్దామని అనిపించింది నోటి దాకా వచ్చే లోపు దేవుడేమన్నాడు తెలుసా మౌనంగా ఉండు నేను యుద్ధం చేయాలంటే నువ్వు సైలెంట్గా వెళ్ళిపో వెంటనే కారు ఆపి కారులో ఉన్న ఒక బ్రతరను దించిన అయినా ఆ వెహికల్ సర్దండి అని చెప్పాను సర్దే మన వెహికల్ వెళ్ళిపోతూ ఉంటే ఆ ప్రాంతంలో ఉన్న ఇదే ఈ పిలిస్తీలు స్వభావం కలిగిన వాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు మనం గెలిచేవరా మనం గెలిచేవరా వాళ్ళు లొంగేరు మనం లేం చేయలేకపోయారు రా ఓ సంవత్సరం అట్లా గడిచింది ఎప్పుడు చూసినా ఆ చిన్న వీధికి అడ్డంగా వెహికల్స్ పెడుతున్నారు ఒక్క రోజు కూడా ఒక్క మాట అలా సంవత్సరం పాటు ఏడ్చాం మొత్తం మూడు సంవత్సరాలు ఆ చిన్న వీధి మన బ్రాంచ్ హెచ్లో ఆ చిన్న వీధి గుండా ఎంత ఏడ్చామో అంత ఏడ్చాం ఒక రోజు ఏం జరిగిందో తెలుసా ఎవడైతే కావాలని అక్కడ బండి పెట్టాడో అతను వేరే ఏదో వ్యాపారం చేస్తాడు ఆ కిరాణా షాప్ వ్యాపారంలో ఊర్లో ఉన్న పొలవమైనప్పుడు వచ్చిన డబ్బులు ఓ ఇరవై లక్షల రూపాయలు తన దగ్గర పనిచేసే తన బంధువు ఇచ్చి బ్యాంకులో ఏమని చెప్తే బ్యాంకులో వేయటానికి వెళ్ళినోడు ఇరవై రోజులైనా కనపడలేదంట ఇరవై లక్షలు తీసుకొని ఎటో వెళ్ళిపోయాడు ఇక వాడు వెళ్ళిపోయాడని చెప్పి ఈ పనులన్నీ ఆపేసి అక్కడికి వెళ్ళాడు రెండు నెలలు వెతికి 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 దొరకపోతే రెండు నెలల తర్వాత దొరికాడు దొరికేసరికి జలా చేయాలని ఆవిరైపోయింది రెండు నెలలు షాప్ మూసేశాడు ఇరవై లక్షల రూపాయలు పోయినాయి సుమారుగా యాభై లక్షల రూపాయలు నష్టం వచ్చి ఒకరోజు మరి ఎట్లా యూట్యూబ్లో ఎట్లా నా ఫోన్ పట్టుకున్నాడో తెలియదు ఏడుస్తూ అన్నాడు క్రైస్తవులకు విరోధంగా మేము పనిచేస్తే ఎంత శాపం వస్తుందో నా బ్రతికే దీనికి సాక్ష్యమయ్యా ఎదుటోని చంపేవాడు కాదు యోధుడు ఎదుటోని చంపేవాడు కాదు నిజమైన భక్తి తనలో ఉన్న కోపాన్ని చంపేవాడే నిజమైన పరాక్రమవంతుడు ఎదుటోని చంపేవాడు కాదు తనలో ఉన్న కోపాన్ని ఎవడైతే చంపుతాడో వాడే దేవుని ఎదుట పరాక్రమవంతుడు అలా క్రైస్తవుడు బ్రతికితే వాక్యం ఏమంటుందో తెలుసా కలహవీరులందరినీ ఆయన నాశనం చేస్తాడు అనే అట్ దట్ సేమ్ టైమ్ సాత్వికులు ధన్యులు వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు